ప్రాణహిత నది పరివాహక ప్రాంతంలో వర్షాలు అధికంగా రావడం వలన, కురవడం వల్ల గోదావరి నదికి వరద పోటెత్తింది. కాళేశ్వరం ఏదైతే మేడిగడ్డ బ్యారేజీ, అన్నారం బ్యారేజీ లేదా లక్ష్మీ బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజ్ దగ్గర సుమారుగా 1,93,000 అనగా సుమారుగా 2 లక్షల క్యూసెక్కుల వరద అనేది రావడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో మేడిగడ్డ బ్యారేజ్లో నీళ్లు నిలిపే అవకాశం లేకపోవడం వల్ల వచ్చిన వాటర్ వచ్చినట్టే మొత్తం వాటర్ని కిందికి వదిలేయడం జరుగుతుంది. అంత వాటర్ వచ్చేసి పోలవరం నుండి స్ట్రైట్గా రాజమండ్రి వచ్చేసి రాజమండ్రి నుంచి ఆటోమేటిక్గా సముద్రంలో కలిసిపోతుంది. దీనికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్యూర్. కాంగ్రెస్ ప్రభుత్వం వేగవంతంగా మేడిగడ్డను రిపేర్ చేసి అక్కడికి అక్కడ ఉన్నటువంటి కన్నెపల్లి పంపులు మోటార్లు లిఫ్ట్ చేస్తే ఈరోజు శ్రీరామ్ సాగర్లో నీళ్లు ఉండేవి. శ్రీరామ్ సాగర్ మాత్రం ఎండిపోయింది. మేడిగడ్డ దగ్గర మాత్రం 2 లక్షల క్యూసెక్కుల వరద పోతుందంటే మనమే అర్థం చేసుకోవచ్చు. 2 లక్షల క్యూసెక్కుల వరదను కరెక్ట్గా యూటిలిటీ చేసుకుంటే మళ్ళీ 2-3 సంవత్సరాలకు నార్త్ తెలంగాణ బాగుపడుతుంది.